కొందరి త్యాగాలే దేశ చరిత్రలో నిలిచిపోవటం సత్యం. అలా నిలిచిపోయిన చారిత్రక వ్యక్తుల కోవలోకి లాలా లజపతిరాయ్ వస్తారు. లాలాజీ జీవితం భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఒక మైలురాయి. లాలా లజపతిరాయ్ జయంతి సందర్భంగా కథనం.
లాలా లజపతిరాయ్ భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఒక మైలురాయి. ఆనాటి ప్రజలను ఎందరినో వారి భావాలు, త్యాగాలు ప్రభావితం చేశాయి. వారి పిలుపు దేశ ప్రజల గుండెలలో మారుమోగి లక్షలాది మంది భారతీయులు స్వాతంత్ర ఉద్యమంలోకి దిగి ఆ మహాయజ్ఞంలో సమిధలు అయ్యారు. కోట్లాది ప్రజలకు ఆరాధ్య దైవంగా లాలాజీ వీర పూజలు అందుకున్నారు. నేను మరణించవచ్చు, కాని నా నుండి వెలువడే ప్రతి నెత్తురు చుక్క నుండి లక్షలాది స్వాతంత్ర సమర యోధులు ఉద్భవిస్తారు అని ప్రకటించిన లాలాజీ మాట నిజమైంది. తన మరణానంతరం స్వాతంత్రోద్యమం మరింతగా విస్తృతమవుతుందని తెలిసిన భవిష్యత్తు దర్శకుని జీవితం మనకు స్ఫూర్తిదాయకం. లాలాజీ చరిత్ర ఏనాటిదో కావచ్చు, ఆనాటి సాంఘిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులకు ఈనాటికి పొత్తు లేకపోవచ్చు. వ్యక్తులకు గొప్పతనం కేవలం ఆపాదించడం వలన వస్తుందా? ఆపాదించుకుంటే చరిత్రలో అది నిలుస్తుందా? సామాన్యులు మాన్యులవటం ఏ ఏ విషయాలపై ఆధారపడి ఉంటుంది? సామాన్య కుటుంబాల నుండి అసామాన్యులు ఉద్భవించడం జరిగే పనేనా అనే విషయాలకు సమాధానం వీరి చరిత్ర నుండి వస్తుంది. లజపతిరాయ్ జనవరి ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల అరవై ఐదులో పంజాబ్లోని దుడికే అనే చోట పుట్టారు. తండ్రి రాధాకిషన్, తల్లి గులాబ్దేవి. రాధాకిషన్ ఉర్దూ, పర్షియన్ బోధించే పాఠశాల ఉపాధ్యాయుడు. తండ్రి ఎక్కడికి బదిలీ అయితే అక్కడే లజపతిరాయ్ ప్రాథమిక విద్య సాగింది. ఇదంతా పంజాబ్, లాహోర్, నేటి హర్యానా ప్రాంతాలలో సాగింది. పద్దెనిమిది వందల ఎనభైలో ఆయన లాహోర్లోని ప్రభుత్వ న్యాయ కళాశాలలో చేరారు. ఇక్కడే లాలా హన్స్రాజ్, పండిత్ గురుదత్తులతో పరిచయం ఏర్పడింది. వీరంతా అప్పటికే ఆర్యసమాజ్లో క్రియాశీలకంగా ఉన్నారు. అప్పుడప్పుడే లజపతిరాయ్కి ఆర్యసమాజ్ మీద ఆసక్తి ఏర్పడుతోంది. కానీ ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బ్రహ్మసమాజ్లో చేరారు. అందుకు కారణం తన తండ్రి ఆప్తమిత్రుడు పండిత్ శివనారాయణ్ అగ్నిహోత్రి. అటు మిత్రుల ద్వారా ఆర్యసమాజ్ ప్రభావం, ఇటు అగ్నిహోత్రి ద్వారా బ్రహ్మసమాజ్ ప్రభావం లజపతిరాయ్పై ఎక్కువగా పడింది. బ్రహ్మసమాజ్లో ఉన్న మూడు వర్గాలు, వాటి వివాదాలు లజపతిని పూర్తిగా ఆర్యసమాజ్ వైపు తిరిగిపోయేటట్టు చేశాయి. కానీ తండ్రి దయానంద బోధనలను ఇష్టపడేవారు కాదు. అయినప్పటికీ ఆర్యసమాజ్ను లజపతిరాయ్ ఎన్నుకున్నారు. నిజానికి తాను ఆర్యసమాజ్ను అభిమానించినది అందులో కనిపించే మత సంస్కరణల, మత కోణాల నుంచి కాదని, అది ప్రబోధించిన జాతీయ దృక్పథంతోనే అని ఒక సందర్భంలో చెప్పుకున్నాడు కూడా.
పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆయన ప్లీడర్ పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. ఆ సంవత్సరమే ఎంతో ప్రతిష్టాత్మకమైన దయానంద ఆంగ్లో వేదిక్ పాఠశాలను కూడా స్థాపించారు. లాహోర్లో ఆరంభమైన ఈ పాఠశాల ఉద్దేశం సాంప్రదాయక భారతీయ విద్యా వ్యాప్తి. ఆ సమయంలోనే హిస్సార్ లాహోర్లలో లజపతిరాయ్ మంచి న్యాయవాదిగా కూడా పేరుగాంచారు, బాగా ఆర్జించారు. సామాజిక సేవ కోసం లాహోర్లోనే ఇరవైవ శతాబ్దం ఆరంభంలో భారత జాతి పునర్నిర్మాణ ఉద్దేశంతో ఆయనే సర్వెంట్స్ ఆఫ్ పీపుల్స్ సొసైటీని నెలకొల్పారు. ఆర్య సమాజ్ దయానంద బోధనలు లజపతిరాయ్లో అంత త్వరగా అంత పెద్ద మార్పును తెచ్చాయి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చింది. అందులో ఒక్క భారతీయుడైనా లేనందుకు నిరసనగా ఉద్యమం ఆరంభమైంది. ఇందులోనూ లాల్జీ కీలక పాత్ర వహించారు. సైమన్ కమిషన్ను బహిష్కరించాలంటూ పంజాబ్ అసెంబ్లీలో ఆయన పెట్టిన తీర్మానం కూడా కొద్ది తేడాతోనేనైనా గెలిచింది. ఇది ప్రభుత్వానికి కంటగింపుగా మారింది. అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన ఆ కమిషన్ లాహోర్ వచ్చింది. గాంధీజీ ఆశయం మేరకే అయినా లాల్జీ కూడా అహింసతో మౌనంగా సైమన్ వ్యతిరేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలా మౌనంగా ఉద్యమిస్తున్న వారిపైన కూడా లాఠీచార్జికి ఆదేశించాడు పోలీస్ సూపరింటెండెంట్ జేమ్స్ ఎస్కాట్. తను స్వయంగా లాల్జీ మీద దాడి చేశాడు. లాల్జీ ఛాతీ మీద స్కాట్ కొట్టిన లాఠీ దెబ్బలు చాలా తీవ్రమైనవి. ఆ దెబ్బలతోనే లాల్జీ నవంబర్ పదిహేడున చనిపోయారు. ఇందుకు చంద్రశేఖర్ ఆజాద్ నాయకత్వంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ తదితరులు ప్రతీకారం తీసుకోవాలని కోరుకున్నారు. కానీ స్కాట్ని చంపాలని అనుకొని జాన్ పి శాండర్స్ అనే మరొక అధికారిని కాల్చి చంపారు. లజపతిరాయ్ ఆలోచన విధానంలో మార్పులు ఎలా ఉన్నా ఆయన ప్రధానంగా మానవతావాది. అందుకు ఈ ఉల్లేఖనే సాక్ష్యం. భారతీయ పత్రికలని శాసించే అధికారమే నాకు ఉంటే ఈ మూడు శీర్షికలు మొదటి పేజీలో ఉండాలని చెబుతాను. పసివాళ్లకి పాలు, తినడానికి పెద్దలకు తిండి, అందరికీ విద్య. లాలాజీ స్ఫూర్తితో సామాజిక సమస్యల పరిష్కారానికి నడుం బిగించాలి. సమర్థ సశక్త భారత నిర్మాణానికి కృషి చేద్దాం.